మల్కాజ్గిరి డివిజన్ సర్దార్ పటేల్ నగర్ మహిళా సమైక్య గ్రూప్ మహిళలకు స్వయం శిక్షణ ఉపాధి కొరకు మరియు మహిళలను ఆర్థికంగా ప్రోత్సహించడానికి గౌరవ శాసనసభ్యులు శ్రీ మర్రి రాజశేఖర్ రెడ్డి 1,50,000 రూపాయలు మరియు మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్ 1 లక్ష రూపాయలు, మొత్తం 2,50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తున్న సంక్షేమ పథకాలు, రుణ సదుపాయాలను వినియోగించుకోవాలని సూచించారు.
రండమ్మా, మీరు కూడా ఒకరిద్దరు రండి. మీ లీడర్లు ఎవరు రండి. సమైక్య ప్రెసిడెంట్. దా. మీ సింగిల్ సింగిల్ చేస్తారు.
ఆయనే మనకి కార్పొరేటర్గా ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకా పై పోస్టులు కూడా వేస్తారు తప్పనిసరిగా మీ అందరికీ మేము చెప్తున్నాము. మేము మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను కదా, ఎవరన్నా వస్తే గౌరవించడం బాధ్యత ఏది మాది. కాబట్టి మా ఆత్మ మాత్రం జగదీష్ గౌడ్లోనే ఉంటుందని మీ అందరికీ మనవి.